పత్తి రైతులను రక్షించండి: కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్కు లేఖ రాసిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణ. పెద్దపల్లి ఎంపీ శ్రీ గడ్డం వంశీ కృష్ణ తెలంగాణ పత్తి రైతుల సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. కేంద్ర టెక్స్టైల్స్ యూనియన్ మంత్రి శ్రీ గిరిరాజ్ సింగ్ ఎంపీ అధికారిక లేఖ పంపి పలు కీలక సూచనలు చేశారు. సీసీఐ ప్రతిపాదించినట్టు రాష్ట్ర సగటు పత్తి దిగుబడిని పదకొండు పాయింట్ ఏడు నాలుగు క్వింటాళ్ల నుంచి ఏడు క్వింటాళ్లకు తగ్గించడం తప్పు నిర్ణయం అని ఎంపీ గారు పేర్కొన్నారు. ఈ అంచనా రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లా కలెక్టర్లు మరియు వ్యవసాయ శాఖ డైరెక్టర్ సమర్పించిన ధృవీకరించిన డేటాకి విరుద్ధమని ఆయన స్పష్టం చేశారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు మొత్తం ఆరు వేల ఆరు వందల ఎనభై ఎంఎంటిలు పత్తి కొనుగోలు కాగా, మూడు వేల నూట డెబ్బై ఐదు మంది రైతులు లబ్ధి పొందారు. పత్తి కొనుగోలు మొత్తం విలువ యాభై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు, అందులో పదిహేను పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమయ్యాయి. ఇప్పటికే మోంతా తుఫాను కారణంగా నష్టపోయిన రైతుల పరిస్థితి మరింత దెబ్బతింటుందని, దిగుబడి అంచనాలను తగ్గించే నిర్ణయాన్ని పునర్విమర్శించాలని ఎంపీ వంశీ కృష్ణ కోరారు.
గత కొన్ని రోజులుగా పత్తి విషయంలో కేంద్రం నుంచి ఏదైతే ఆర్డర్లు వచ్చినాయో కేవలము ఏడు క్వింటర్లు ఎకరాలకి అలాట్మెంట్ చేయాలని చెప్పి దాని మీద తుమ్మల నాగేశ్వరరావు గారు గిరిరాజ్ సింగ్ గారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సిఎండి గారికి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని ఫాలోఅప్ చేస్తూ నేను ఇవాళ సిఎండి సిసిఐ తోటి కూడా మాట్లాడడం జరిగింది. వారికి ప్రత్యేకంగా చెన్నూరు ప్రాంతాల్లో, బెల్లంపల్లి ప్రాంతాల్లో పత్తి అవుట్పుట్ చాలా ఎక్కువగా ఉంటది. దాదాపు పదిహేను నుంచి పదహారు క్వింటల్ ఎకరానికి అవుట్పుట్ వస్తుంది. మరి మీరు ఏడు నుంచి ఎనిమిది క్వింటల్ దాకా ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. వారు ఈ రోజు పాజిటివ్ గా స్పందించినారు. దీని మీద ఖచ్చితంగా మేము రివ్యూ చేసి ఏరియా బేస్డ్ ఏదైతే అవుట్పుట్ ఉన్నదో దాని ప్రకారం మేము పెంచుతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. రైతులకు సెంటర్లలో వాళ్ళు దాదాపు ముప్పై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ ఎల్ వన్ ఏదైతే సెంటర్లలో ఉన్నదో అక్కడ వాళ్ళు ఫెసిలిటీ ఉపయోగించుకోవాలని చెప్పి ఏదైతే వాళ్ళకి కష్టాలు ఉన్నాయో సిసిఐ సిఎండి గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. రైతులకు దగ్గరలో ఉన్న సెంటర్లో వాళ్ళు యూజ్ చేసుకునేటట్టు, మళ్ళీ ఇంటర్నల్లీ వాళ్ళు ఎల్ ఎల్ వన్కి ట్రాన్స్ఫర్ చేసేటట్టు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. దాని మీద కూడా వారు పాజిటివ్గా స్పందించినారు. ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది కాకుండా మేము పనిచేసి వాళ్ళకు సులభంగా ఈ ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో యూజ్ చేసుకోవడానికి మంచిగుంటుందని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేసినాం. దాని మీద కూడా వారు పాజిటివ్గా స్పందించినారు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆ ఎల్ వన్ ఏదైతే ఉన్నదో దగ్గరలో ఉన్న సెంటర్లో నుంచి ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ ఇట్లా అరేంజ్మెంట్లు మేము చేసుకుంటామని చెప్పి వారు మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దీని మీద మేము ఫాలో అప్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.